Welcome to Telugu Vartha TV news. Kurnool జిల్లాలోని ఆళ్లగడ్డ పేరొందింది. ఆళ్లగడ్డ శిల్పకళ జాతీయంగా, అంతర్జాతీయంగా ప్రశంసలు అందుకుంటుంది. శిలలపై శిల్పాలు చెక్కినారు, సృష్టికే అందాలు తెచ్చినారు అని అన్నాడు మహాకవి. అనాదిగా శిల్పకళ మానవ జీవన క్రమంలో ఒక భాగంగా ఉంది. రాజులు పోయినా, రాజ్యాలు అంతరించినా శిల్పకళకు ఆదరణ తగ్గలేదు. ఆధునికత ఎన్ని పుంతలు తొక్కినా ఈ కళకు లభిస్తున్న ఆదరణ అనన్యం.
ఆధునికత ఎన్ని పుంతలు తొక్కినా ఈ కళకు లభిస్తున్న ఆదరణ అనన్యం. వృత్తి, ప్రవృత్తి ఒకటి కాగా శిల్పాలు చెక్కడమే జీవితంగా ఉన్నవాళ్లు తెలుగునాట ఉన్నారు. ఇలాంటి కుటుంబాలకు నిలయంగా కర్నూలు జిల్లాలోని ఆళ్లగడ్డ పేరొందింది. ఆళ్లగడ్డ శిల్పకళ జాతీయంగా, అంతర్జాతీయంగా ప్రశంసలు అందుకుంటోంది. ఈ నేపథ్యంలో ఆళ్లగడ్డ శిల్పకళ తీరుతెన్నులపై, ఈ కళను నమ్ముకొని జీవిస్తున్న వారిపై విశ్లేషణాత్మకమైన కథనమిది. రాయలసీమలో రాతి సంపద శిల్పాల తయారీకి అనువుగా ఉండటంతో కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ శిల్పకళలో పేరు ప్రఖ్యాతలు పొందింది. ఆళ్లగడ్డ అంటే ఒకప్పుడు ముఠా కక్షలు, బాంబు మోతలు గుర్తుకు వచ్చేవి. దశాబ్ద కాలంగా ఆళ్లగడ్డలో శాంతియుత వాతావరణం నెలకొనడంతో ఊహించని రీతిలో శిల్పకళ అభివృద్ధి దిశగా పయనిస్తుంది. ఖండాంతరాలను దాటి ఆళ్లగడ్డ శిల్పకళ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందడం గమనార్హం. ప్రాచీన సంస్కృతికి అద్దం పడుతూ రాతి శిల్పాలు తయారు చేయడంలో వేరెవరు సాటిరారని నిరూపించేలా ఇక్కడి శిల్పాలను తయారు చేస్తున్నారు. ప్రాచీన శిల్పకళ కనుమరుగు కాలేదు అనడానికి ఇక్కడి శిల్పుల చేతిలో రూపుదిద్దుకున్న శిల్పాలే ప్రత్యక్ష తార్కాణం. దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో దేవాలయాల నిర్మాణాలను, విగ్రహాలను తయారు చేసి శిల్పులు ఆళ్లగడ్డ శిల్పకళ వైభవాన్ని విస్తరింపజేసేందుకు కృషి సాగిస్తూనే ఉన్నారు. ఆళ్లగడ్డ శిల్పకళకు సుమారు 5 దశాబ్దాల చరిత్ర ఉంది. ఇక్కడ శిల్పకళ అభివృద్ధి వెనుక ఎందరో శిల్పులు కృషి దాగి ఉంది. అభినవ జక్కనాచార్య బిరుదాంకితులు కీర్తిశేషులు దురుగడ్డ బాల వీరాచారి ఆళ్లగడ్డలో ప్రథమంగా 1950లో శారదా శిల్పకళ మందిరం పేరుతో శిల్ప తయారీ కేంద్రాన్ని ప్రారంభించారు. వీరాచారితో పాటు ఆయన సోదరులు వీరభద్రాచారి, పోతులూరాయాచార్యులు ప్రజాదరణతోనే మనుగడ. శిల్పకళకు ప్రజలే పోషకులు. ప్రజాదరణ ఉన్నంతకాలం శిల్పకళకు మనుగడ ఉంటుంది. రోడ్లు, ప్లాట్ఫారంపై శిల్పాలు తయారు చేసి జీవనం సాగిస్తుండేవాడని, ఆ శిల్పాలకు గిరాకీ ఉండటంతో సొంతగా శిల్ప తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేసి 16 మందికి ఉపాధి చూపించాను. ప్రజాదరణ ఉండటం వలన వృత్తిలో రాణించగలిగాను. రవీంద్రాచారి తయారు చేసిన శిల్పులను భారీగా సన్మానించేవారు. ప్రస్తుతం కొందరు మాత్రమే ఈ సాంప్రదాయం కొనసాగిస్తున్నారు. శిల్పకళ రంగ అభివృద్ధికి ఆళ్లగడ్డలో మహిళలు కూడా తమ వంతు కృషి చేస్తున్నారు. రాతి శిల్పాలను మహిళలు తయారు చేసుకోలేకపోయినప్పటికీ చిన్న చిన్న శిల్పాలను తయారు చేస్తూ శిల్పకళ అభివృద్ధికి సహకారాన్ని అందిస్తున్నారు. శిల్పాల తయారీ పూర్తయిన తర్వాత వాటికి పాలిషింగ్ను వారు చేస్తున్నారు. బలవపు రాతితో శిల్పాలు చేయడంలో శిక్షణ పొందుతున్నారు. చిన్న శిల్పాలను తయారు చేస్తున్న మహిళలకు ప్రభుత్వం ప్రోత్సాహక రుణాలు అందజేస్తుండడం గమనార్హం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆళ్లగడ్డకు వచ్చినప్పుడు చిన్న శిల్పాలను తయారు చేసిన మహిళలను అభినందించారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనక. గతంతో పోలిస్తే శిల్పకారుల ఆర్థిక పరిస్థితి మెరుగ్గానే ఉంది. నైపుణ్యం ఉంటే ఆర్థిక ఇబ్బంది ఏమీ ఉండదనే అభిప్రాయాన్ని శిల్పులు వ్యక్తం చేస్తున్నారు. ఆళ్లగడ్డ పట్టణంలోని కర్నూలు, చిత్తూరు జాతీయ రహదారిపైన టీబీ రోడ్ ప్రాంతంలో శిల్పాల తయారీ కేంద్రాలు ఉన్నాయి. గతంలో శారద శిల్పకళ సంఘం సొసైటీని శిల్పులు ఏర్పాటు చేసుకోగా ఆ సంఘం ప్రస్తుతం పనిచేయడం లేదు. శిల్పులకు సంబంధించి ఎలాంటి సంఘాలు లేకపోయినా ఎవరి పని వారు చేసుకుంటూ శిల్పకళకు ప్రాణం పోస్తున్నారు. శిల్పకారులు శిల్పకళను పవిత్రంగా భావిస్తారు. శిల్పులు కావడం తాము చేసుకున్న అదృష్టమని గొప్పగా చెప్పుకుంటారు. నిజం కూడా అదే. శిల్పి అంతరాంతరాల్లో తపన ఉంటే తప్ప రాయి శిల్పంగా మారే అవకాశం లేదు. ఒకసారి తయారు చేసి శిల్పం వందల సంవత్సరాలు పూజించబడటం అంటే చిన్న విషయం కాదు కదా. ఆళ్లగడ్డ అంటే శిల్పకళ గుర్తుకు వచ్చేలా శిల్పాలు తయారవుతున్నాయంటే ఇక్కడి శిల్పులు కళా నైపుణ్యం ఎంతటిదో స్పష్టమవుతుంది. ప్రభుత్వం ప్రోత్సాహకం అవసరం కాగా తక్కువ ధర కలిగిన శిల్పాలకే మార్కెట్లో డిమాండ్ ఉండటంతో నైపుణ్యం తగ్గిపోయే ప్రమాదముందని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. శిల్పాల అమ్మకాల్లో పోటీతత్వం ఎక్కువగా ఉండటంతో శిల్పాల తయారీకి అడ్వాన్సులిచ్చి తయారైన శిల్పాలను తీసుకు వెళ్ళకపోవడంతో శ్రమ వృధా అవుతుంది అని తెలిపారు.
అన్నగారు 1950లో స్థాపించారు. ఆయన పోయిన తర్వాత ఆయన తదుపరి నేను ఇన్ఛార్జిగా తీసుకొని బాధ్యత తీసుకొని చేస్తున్నాను. నేను 95 నుంచి ఈ కళ మీద జీవిస్తున్నాను. నేను పెద్దగా చదువుకోలేకపోయినా ఈ వృత్తిలో రాణించినాను. అంటే ఈ కళను ప్రజలందరూ మమ్మల్ని పోషిస్తున్నారు. గతంలో పూర్వకాలము ఈ శిల్పకళను రాజులు పోషించేవాళ్ళు. ఇప్పుడు రాజ్యాలు రాజులు పోయినాయి కాబట్టి ప్రజలు ఆలయాలు చాలా బాగా నిర్మిస్తున్నారు కాబట్టి మాకు పోషణ లభిస్తున్నది. మా దగ్గర దాదాపుగా 40 మంది పనిచేస్తున్నారు, జీవనం పొందుతున్నారు నా దగ్గర మా శారదా శిల్పకళా మందిరంలోనే. అయితే ఇంకా కొత్త వాళ్ళు ఉంటే బాగుంటుంది అని మేము ఎందుకు అంటున్నాం అంటే, మాకు శిల్పకళ నేర్చుకోవడానికి రావాలని ఎందుకు అంటున్నామంటే, మాకు యాదగిరిగుట్ట పని వచ్చినప్పుడు 1000 మంది శిల్పులు అవసరమైంది. అప్పుడు ఇంతమంది శిల్పులు మా దగ్గర లేకపోవడం వలన తమిళనాడు వాళ్ళకి ఎక్కువ వాళ్ళు మేము అవకాశం ఇచ్చినాము. అది కాకుండా మన వాళ్ళు కూడా నేర్చుకుంటే, ఇంకా మంచి స్కిల్ నేర్చుకుంటే మనమే ఆ పని ఎట్లాంటి పనులు వచ్చినా కూడా మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మొన్న అయోధ్యలో కూడా పని చేసినారు, దేవాలయం నిర్మించినారు. ఆలయం కూడా వాళ్ళంతా రాజస్థాన్ వాళ్ళకు పోయింది. మనం ఆళ్ళగడ్డ ఆంధ్రలో నేర్చుకుంటే మనకి ఎక్కడికైనా అవకాశాలు పోయేదానికి ఉంటుందని నా ఆలోచన, నా అభిప్రాయం నేను తెలియపరిచినాను. అయితే మాకు రాయి సౌకర్యం ఇస్తామని చెప్పి గతంలో ప్రభుత్వాలన్నీ చెప్తా వచ్చినాయి. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు చెప్పినారు. మాకు ఆ రాయి సౌకర్యం ఉచితంగా ఇస్తామని ఇప్పుడు మేనిఫెస్టోలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మాకు ఆ విధంగా రాయి సౌకర్యం ఇస్తే మాకు ఇంకా కొంచెం లబ్ధి చేకూరుతుంది అవుతుందని నా కోరుకుంటున్నాను.
శిల్పకళా మందిరం తరపున 10th pass కానీ ఫెయిల్ కానీ ఎవరైనా విద్యార్థులు కానీ విద్యార్థినులు కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఆసక్తి గలవారు ఎవరైనా సరే మా సంస్థ తరపున మేమే ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఉపాధి కూడా కల్పిస్తున్నామండి. వాళ్ళకి హాస్టల్ అకామిడేషన్ కానీ ఫుడ్ కానీ అన్నీ మేమే అరేంజ్ చేసి వాళ్ళకి నేర్పిస్తూ, వాళ్ళు నేర్పించిన టైంలోనే ఆ ట్రైనింగ్ పీరియడ్లోనే మేము అమౌంట్ కూడా పే చేస్తూ ఉన్నాము. స్టైఫండ్ లాగా అరేంజ్ చేస్తాము వాళ్ళకి. ఎవరైనా 10th pass కానీ ఫెయిల్ కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మా శారదా శిల్పకళా మందిరాన్ని కాంటాక్ట్ అయ్యి వాళ్ళు ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యి ఆర్ట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోవడానికి అవకాశం ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఈ పైన చూపించిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. అందరికీ నమస్కారం. నా పేరు భువనేశ్వరి. మాది కర్నూలు డిస్ట్రిక్ట్ ఆళ్ళగడ్డ. ప్రస్తుతం నంద్యాల జిల్లాలో ఉంది. మేము ఈ శారదా శిల్పకళా మందిరాన్ని మా జేజనాన్న గారు శ్రీ దురుగడ్డ బాలవీరాచారి గారు 1950వ సంవత్సరంలో స్థాపించినారు. ఆయన కాలంలో ఆయన ఫేమస్ వర్క్స్ చాలానే చేసినారు. అహోబిలం, శ్రీశైలం, మహానంది దేవస్థానం ఇలాగా. ఆయన తదనంతరం ఈ శిల్పకళా మందిరాన్ని మా నాన్నగారు శ్రీ దురుగడ్డ రవీంద్రాచారి గారు దీన్ని రన్ చేస్తూ ఉన్నారు ప్రస్తుతానికి. ఆయన పీరియడ్లోనే చాలా ఫేమస్ వర్క్స్ అన్ని చేసినాము మేము. ఏపీ టూరిజం డిపార్ట్మెంట్కి, ఏపీసీఆర్డిఏకి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి, ఇలా డిపార్ట్మెంట్కి ప్రతి జిల్లాకు వర్క్స్ చేస్తూ ఉన్నాము. ఈ